రాయలసీమకు ఏదైనా చేశారు అంటే అది ఒక వైఎస్సార్ ఫ్యామిలీ మాత్రమేనని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఆయన మాట్లాడుతూ తాను మాట్లాడిన మాటకు కట్టుబడి ఉన్నానన్నారు. కర్నూలు నుండి హైకోర్టును వెనక్కు తీసుకురండి అని ఆయన సవాల్ విసిరారు. కడపలో స్టీల్ ప్లాంట్ను కట్టించాలని కోరారు. రాయలసీమకు అన్యాయం జరుగుతుందని ఉద్యోగులు, విద్యార్థులు, మేధావులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు.
కట్టుబడి ఉన్నా. ఈరోజు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అది జరిగింది, ఇది జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, నీకు చేతనైతే అనంతపూర్ నుంచి పోయిన ఎయిమ్స్ని వెనక్కి తీసుకుని రా, కర్నూలు నుంచి పోయిన హైకోర్టుని వెనక్కి తీసుకొని రండి. అదేవిధంగా కడపలో కట్టాల్సిన స్టీల్ ప్లాంట్ కట్టించండి. నేనుగా చెప్పినది మీకు ఏదన్నా కానీ ఉంటే గన, నిజంగా ఉంటే గన ప్రభాకర్ రెడ్డి పోయి రేవంత్ అడుగు. రేవంత్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, అది మీకు కూడా అప్లికబులా? రాయలసీమకు అన్యాయం చేసింటే మీరు కూడా తన్నలు తినడానికి రెడీగా ఉన్నారా చెప్పండి. మళ్ళీ మీరు కూడా తన్నలు తినడానికి రెడీగా ఉన్నారా అంటున్నాను. రాయలసీమకు అన్యాయం చేసింది డిబేట్ పెట్టి చెప్పండి, ఎందుకు మీరు ఇక్కడ నుంచి ఎయిమ్స్ ఎందుకు తీసుకోకపోయినారని చెప్పేసి. వెనుకబడిన జిల్లాలో వచ్చినటువంటి ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఈరోజు దగ్గర దగ్గర సంవత్సరానికి లక్ష మంది చూపించుకుంటున్నారు. ఎందుకు ఇక్కడున్న medical college eighty percent medical కాలేజీలన్నీ వెనుకబడిన ప్రాంతం మన రాయలసీమ ప్రాంతానికి పీపీపీలో పోతున్నాయి. మాట్లాడే వాళ్ళు లేడు. దాని మంచో చెడో అని విద్యా వైద్యం కంటే ఏ ప్రభుత్వం ఏం చేస్తుందయా? సో ఎవరైనా కావచ్చు, నేను ఖచ్చితంగా రాయలసీమలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ పౌరుషం ఉంటే మా మీదుగా చూపించాల్సింది. ప్రాజెక్టులు రాలేదని చంద్రబాబు నాయుడు గారిని అడగండి.